Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభములను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఇర్మియా గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదువుదాం. దేశమా, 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 యెహోవా మాట వినుము. కాలచక్రము చాలా వేగంగా తిరిగిపోతుంది. ఈ ఉదయకాలము ఈ సమయము వరకు మనందరము ఇంకా సజీవులుగా ఉన్నాము అంటే కేవలం ఇది దేవుని ఉచితమైన కృప. మనము తింటున్న ఆహారము, మనము కట్టుకున్న వస్త్రాలు, మనము సంపాదించుకున్నటువంటి ఈవులో కాదు గాని దేవుని యొక్క ఉచితమైన కృప, దేవుడు మన ఎడల కలగచేసినటువంటి ఈ కృపను మనము అర్థము చేసుకుని మనం ఇంకనూ దేవునికి విధేయత కలిగిన వారిగా, ఆయన మాటకు లోబడేవారిగా మనము జీవించవలసిన వారమైన. ఇప్పటికే చాలా మంది అనారోగ్యాల చేత, బలహీనతల చేత, ఉపద్రవాలు చేత అనేక మంది జీవ మరణాల మధ్యలో వారు కొట్టుమిట్లాడుతూ ఉండగా దేవుడు మనల్ని కూడా సజీవులుగా ఉంచాడు. దేవుడిచ్చిన ఈ సమయాన్ని మనము సద్వినియోగము చేసుకుంటూ మన జీవితంలో నిర్లక్ష్యము గాని అలక్ష్యము గాని లేకుండా దేవునికి మనము లోబడదాం, దైవ దీవెనలు పొందుదాం. మరొక తరుణం మనకుందో లేదో తెలియదు, కానీ దేవుడిచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. ఇప్పటికే రాష్ట్రములో అనేకమైన ప్రాంతాలు విస్తారమైన వర్షముల ద్వారా, వరదల ద్వారా, ఉపద్రవాల ద్వారా ఎంతో మంది నిరాశలైపోయారు. అలాంటి వారందరి కొరకు మనము ప్రార్థించాలి. చదవబడిన లేఖన భాగములో దేశమా, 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 యెహోవా మాట వినుము. ఈరోజు ఎవరైతే దేవుని మాటకు విధేయులవుతారో, దేవుని మాటకు లోబడతారో వారు జీవితాలలో దేవుడు ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. ఈ ఉదయకాలము అనేక మంది దేవుని మాటను త్రోసివేస్తూ లోబడక అనేకమైనటువంటి శోధనలను, నష్టాలను, ఉపద్రవాలకు గురవుతూ ఉన్నారు. దేవుని మాటను నిర్లక్ష్యము చేయకున్నట్లు విధేయులము కావాలి. ఆయన మనలను హెచ్చరిస్తున్నాడు. ఆయన మాట్లాడుతూ ఉండగా ఆయన మాటకు ఎవరు విధేయతను చూపిస్తారో వారి జీవితాలలో దేవుడు ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. యిర్మీయా గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని చదువుదాం. నీ క్షేమ కాలములో నీతో మాట్లాడి తిని గాని నేను విననని నీవంటివి, నా మాట వినకపోతే నీ బాల్యము నుండి నీకు వాడుక. మన క్షేమ కాలములో ప్రభు మనతో ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఆయన సేవకుల ద్వారా, ఆయన వాక్యము ద్వారా, అనేకమైన మాధ్యముల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అనేక సందర్భాలలో మనకు కలుగుతున్నటువంటి ఈ ప్రకృతి వైపరీత్యాల ద్వారా, మన జీవితాలలో కలుగుతున్నటువంటి ఆ కష్టాల ద్వారా, అనారోగ్యము ద్వారా అనేకమైన విధములుగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్న మనము దేవుని యొక్క మాటను అర్థము చేసుకోలేకపోతూ ఉన్నాం, లోబడలేకపోతూ ఉన్నాం. ఎవరైతే ఈ ఉదయకాలము దేవుని మాటను వినడము ద్వారా మనము ఆశీర్వాదాన్ని పొందుతాం. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుదాం. మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. సహోదరి సహోదరుడా, ఎవరైతే దేవుని మాటలను వింటారో, దేవుని మాటకు లోబడతారో వారు భూమి యొక్క శ్రేష్టమైన పదార్థాలను వారు అనుభవిస్తారని, వారు ఆశీర్వదించబడతారని దేవుని లేఖనము మనకు తెలియచేస్తుంది. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుదాం. చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు. ఎవరైతే దేవుని మాటకు విధేయత చూపిస్తారో మనము ఆశీర్వాదాన్ని పొందుతాము, మనము బ్రతుకుతాము. దేవుని మాటకు లోబడదాం, దేవుని మాటకు విధేయతను చూపిందాం, దైవ దీవెనలు పొందుదాం. అట్టి ఉన్నతమైన కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహోన్నతుడా, మహాగణుడువైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్నటువంటి ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారు జీవితాల్లో కలుగుతున్న అనారోగ్యాలను బట్టి, బలహీనతలను బట్టి, ఆర్థికాన్ని బట్టి మీ సన్నిధానములో వారందరి విశేషంగా ప్రార్థన చేస్తున్నాం. మా ప్రాంత ప్రజలను మీరు రక్షించండి. మీరే వారి జీవితాలలో ఉన్నతమైన కార్యాలను జరిగించి ఏ ఆత్మ నాశనానికి వెళ్ళకున్నట్లు మీరు వెదకి రక్షించమని ఈ ఉదయకాలము అట్టి వారందరినీ మీరు దర్శించి వారిని ఆదరించి బలపరిచి మీరే రక్షించి మీ నిత్యత్వమునకు వారసులుగా చేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.